దగ్గరికి వచ్చేసింది, రెడీ అయిపోయింది కూడాను. చూసారు కదా, easy గా చక్కగా రాగులు నానబెట్టేసుకుని మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్గా. హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి ragi హల్వా చేస్తున్నానండి. ఇవి నైట్ నానబెట్టాను. ఇవి శుభ్రంగా కడిగేసి మిక్సీ పట్టేస్తా. ఇప్పుడు కడిగేసాను. ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసి, హెల్త్కి చాలా మంచిదండి. నడుము నొప్పి ఏంటి, చిన్నపిల్లలకైతే చాలా ఇబ్బందులతో ఉంటారు కదా, వాళ్ళకి బొయ్యికల్లో బలం ఉండదు, అట్లాగే నడుము నొప్పి అని అవని ఇవని అంటూ ఉంటారు కదా, కాలు నొప్పులు అవన్నీ. ఇలాంటివి పెడతాం వల్ల పిల్లలకి అనేది easy గా తగ్గుతుందండి. మిక్సీ పడుతున్నా వచ్చేసి మిక్సీ పట్టేశానండి. మనకి చిన్నప్పుడు ragi బిస్కెట్లని రాగితో చాలా చేసేవాళ్ళు. అవి పాతకాలం అంటే. నేను ఎక్కువ నానబెట్టలేదండి, నేను చిన్న గ్లాసు నానబెట్టాను మా పాపకి చేసి పెడదామని. ఓకేనండి, ఇదంతా తేరుకోవాలి. తేరుకున్న తర్వాత ఒక పది నిమిషాలు ఆగి హల్వా అనేది ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ప్లేట్కి నెయ్యి రాసేసి చక్కగా దీన్ని కొంచెం ఫ్యాన్ కింద పెట్టేస్తే రెడీ అయిపోయింది హల్వా వచ్చేస్తుంది, ragi హల్వా.
చూడటానికి చాక్లెట్ హల్వా లాగా ఉంది.
నేను ఇదే ట్రై చేయడం కానీ బాగానే వచ్చింది. ఇది ఎలా వస్తుందో అనుకున్నాను కానీ బాగానే ఉంది. ఈయనైతే మా వారైతే ఇంకా కొంచెం దగ్గరికి రావాలంటున్నారు, చూద్దాం. రెడీ. ఫ్యాన్ వేస్తే చక్కగా దీన్ని కేక్ ముక్కలాగా కట్ చేస్తారు కదా, అలా కట్ చేద్దామని నా ప్లాన్. అబ్బా చూస్తానికి భలే ఉందండి కదా, మనం బయట తీసుకొస్తాం కదా హల్వా, అలా ఉంది కదా, అవునా?
ఉమ్. బందర్ హల్వా.
బందర్ హల్వానా? ఓకేనండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. చాలా easy, పావు గంటలు అయిపోయింది మొత్తం. మనం రాత్రి కూడా నానబెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా మధ్యాహ్నం పూట చేయొచ్చు పిల్లలు వచ్చే టయానికి. ఎందుకంటే పిల్లలేంటి పెద్దవాళ్ళేంటి తినమంటున్నారు కదా, రాగులని అవని అని అన్నీ తినాల్సిందే మనం, తప్పదు.
కాల్షియం ఎక్కువ ఉంటుందిట.
Okay bye. ముందుగా నెయ్యి ఏమి వేయక్కర్లేదండి. ఈ పాలు చూసారు కదా, ఇలా చిక్కపడ్డాయి.
ఇలా నిదానంగా కలుపుతూ ఉంటే చిక్కబడుతుంది, దగ్గరికి వచ్చేస్తుంది. తొందరగానే అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా ఏం తీసుకోదు. మనం రాత్రి నానబెట్టేసామనుకోండి, చక్కగా మధ్యాహ్నం చేసేవచ్చు పిల్లలు వచ్చే టయానికి. పిల్లలేంటి పెద్దవాళ్ళేంటి ఎవరైనా తినొచ్చు. చేస్తున్నానండి. ఇదే గ్లాస్తో నేను ragi పిండి తీసుకున్నా, సారీ అండి రాగులు తీసుకున్నాను. మేము కొంచెం sweet ఎక్కువగానే తింటుంది మా పాప. చూసారు కదా, దగ్గరికి పడిపోయింది. ఇప్పుడు వచ్చేసి జీడిపప్పులు కూడా వేసేస్తున్నాను. ఎవరో బెల్లు కొట్టారు, వెళ్ళేసరికి ఇది ఏమైపోయిందని కంగారు పుట్టింది. ఏమవలేదు, బాగానే ఉంది. ఎంత బాగా వచ్చిందండి, చూస్తుంటేనే బాగుంది అసలు. ఇలా వస్తుందని అసలు అనుకోలేదు. నెయ్యి కూడా ఎక్కువ పట్టదు. ఫస్ట్ నెయ్యి వేస్తే ఎక్కువ పడుతుంది, మనం తర్వాత వేసామనుకోండి అంతగా పట్టదు, సరిపోతుంది. దీన్ని ఒక ప్లేట్లో వేసేసి కాస్త నెయ్యి రాసి చక్కగా ప్లేట్లో వేస్తే అలా కేకులాగా వస్తుంది అనమాట. దగ్గరికి వచ్చేసింది, రెడీ అయిపోయింది కూడాను. చూసారు కదా, easy గా చక్కగా రాగులు నానబెట్టేసుకుని మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్గా. ప్లేట్కి నెయ్యి రాసేసి చక్కగా దీన్ని కొంచెం ఫ్యాన్ కింద పెట్టేస్తే రెడీ అయిపోయింది హల్వా వచ్చేస్తుంది, ragi హల్వా.
చూడటానికి చాక్లెట్ హల్వా లాగా ఉంది.
నేను ఇదే ట్రై చేయడం కానీ బాగానే వచ్చింది. ఇది ఎలా వస్తుందో అనుకున్నాను కానీ బాగానే ఉంది. ఇదైతే మా వారైతే ఇంకా కొంచెం దగ్గరికి రావాలంటున్నారు, చూద్దాం. రెడీ. ఫ్యాన్ వేస్తే చక్కగా దీన్ని కేక్ ముక్కలాగా కట్ చేస్తారు కదా, అలా కట్ చేద్దామని నా ప్లాన్.
అబ్బా చూస్తానికి భలే ఉందండి కదా. మనం బయట తీసుకొస్తాం కదా హల్వా, అలా ఉంది కదా, అవునా?
ఉమ్. బందర్ హల్వా.
బందర్ హల్వానా? ఓకేనండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. చాలా easy, పావు గంటలు అయిపోయింది మొత్తం. మనం రాత్రి కూడా నానబెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా మధ్యాహ్నం పూట చేయొచ్చు పిల్లలు ఇచ్చే టయానికి. ఎందుకంటే పిల్లలేంటి పెద్దవాళ్ళేంటి తినమంటున్నారు కదా, రాగులని అయ్యని అని అన్నీ తినాల్సిందే మనం, తప్పదు.
కాల్షియం ఎక్కువ ఉంటుందిట.
Okay bye.